కార్యక్రమ అధ్యక్షులు, వేదికపై ఉన్న నాయకులందరికీ, ఇక్కడ హాజరైనటువంటి రైతులు, ఇతర మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున నమస్కారం తెలియజేస్తున్నాను. లగచర్ల చుట్టుపక్కల గ్రామాల్లో దాదాపు పదమూడు వందల ఎకరాల భూమిని రైతుల నుంచి లాక్కుని ఫార్మాసిటీ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చిన విషయం, ఆ సందర్భంగా కలెక్టర్ గారు గ్రామంలోకి వచ్చినప్పుడు రైతులు శాంతియుతంగా నిరసన తెలియజేయడం, జరిగిన చిన్న సంఘటన ఆధారం చేసుకొని ఇక్కడున్న రైతులందరిపైన కేసులు పెట్టడం, కేసులు పెట్టడమే కాదు వాళ్ళు అరెస్ట్ చేసే పేరుతోటి అర్ధరాత్రి ఒకటిన్నరకు మొత్తం కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్లు బంద్ చేసి, గ్రామాలపైన పడి చాలా పెద్ద ఎత్తున అరెస్టులు.